Hi everyone, Indira company production number two horror dreams movie యొక్క ట్రైలర్ లాంచింగ్ ప్రోగ్రామ్కి విచ్చేసిన మీడియా మిత్రులకి, వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం లయన్ డాక్టర్ సాయి వెంకట్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. సార్, మీ చేతుల మీద జరగాలని చెప్పి మేము ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాము. Please sir.
Horror dreams Indra నిర్మాతగా వస్తున్న ఈ చిత్రం ట్రైలర్ లాంచ్ ఇదే కదా,
ఉమ్, ఆ, అదే చూడండి.
ఇక్కడ నుంచి ఇటు వచ్చేయండి. horror dreams Indra గారు నిర్మాతగా, మరి ఆయన ఇంతకుముందు సినిమా కూడా తీశారు. మరి ఈ సినిమా త్వరలో రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఈరోజు ట్రైలర్ లాంచ్ కోసం మా ఆఫీస్లో గ్రాండ్ లాంచింగ్ ప్లాన్ చేశారు. మరి మీడియా వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా సినిమా చేయడం ఒకటి అయితే రిలీజ్ చేయడం ఇంకొకటి. మరి అలాంటిది సినిమాని మేకింగ్ చేసి ముగ్గురు అందమైన అమ్మాయిలను పెట్టి పెర్ఫార్మెన్స్ హీరోయిన్ బేస్డ్లో ఒక పెర్ఫార్మెన్స్ రోల్ చేసి మహేష్ హీరోగా, అంకిత అండ్ అమ్మాయిలు సాక్షి, అలేఖ్య ముగ్గురు అందమైన అమ్మాయిలతోటి చిత్రీకరణ చేసి అద్భుతమైన సినిమా తీసిన ఇంద్ర గారికి ఈ సినిమా మంచి పేరుతో పాటు డబ్బు కూడా రావాలని, మరి పక్కన మా డైరెక్టర్ గారు ఉన్నారు బాలాజీ బ్యాక్ బోన్గా, మరి ఆయన తప్పకుండా ఈ సినిమాకి ఇంద్రకి ఒక ప్లస్ పాయింట్ అవుతాడు. అదేవిధంగా వలి అండ్ రాజు రైటర్ రైటర్గా ఆయన కూడా వస్తే బాగుంటుంది. సో మంచి టెక్నీషియన్లతోటి మంచిగా సినిమా తీసి ఇంద్ర గారు సినిమా రిలీజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న దాంట్లో యూత్ని రెచ్చగొట్టే సినిమా తీసినట్టు అనిపిస్తుంది ఇందిరా గారు. కాకపోతే నేనేమో దేవుళ్ళ సినిమాలు తీసే వ్యక్తిని, దేవుళ్ళ సినిమాలని తీసుకొచ్చే వ్యక్తిని దయ్యం సినిమా రిలీజ్ చేయమన్నట్టుగా ఉంది. అయితే దేవుడు ఎప్పుడు మొదటి నుంచి కూడా దయ్యాలతోటి ఆడాడు. ఒక రావణ సంహారం అంటే ఒక రాక్షస సంహారం, ఇలా రాముడు తీసుకుంటే రాక్షస సంహారం. మొదటి నుంచి కూడా రాక్షసులతోటే లింకప్ అయి వచ్చింది. రాముడు, శ్రీకృష్ణుడు ఇవన్నీ తీసుకుంటే ఈ యుగంలో. సో అలాగే నేను ఎంతో అద్భుతమైన సినిమా జై హో రామానుజ సినిమా చేశాను. నేను ఇరవై ఐదు సంవత్సరాల సినిమా రంగంలో ఉండి ఎన్ని సినిమాలు తీసినా రాని పేరు నాకు ఒక ఈ సినిమాతోటి వరల్డ్ వైడ్ పేరు, సినిమా రిలీజ్ కాకముందే అంత పేరు వచ్చింది. నేను సాక్షాత్ రామానుజులాగా ఉండడం అది నా అదృష్టం. ఇంకో ముఖ్యమైనది అంటే ఈ మధ్యన ఏ సినిమా దగ్గరికి వెళ్ళి నేను ఓపెనింగ్కి వెళ్ళినా, ఏ సినిమా ట్రైలర్ లాంచ్కి వెళ్ళినా వాళ్ళందరూ ఏమంటున్నారంటే, ఇంతకుముందు సాయి వెంకట్ గారు మీరు లాంచ్ చేయాలనేవాళ్ళు, ఎన్నో సినిమాలకి మీరు బ్యాక్ బోన్ ఉంటారు. కానీ ఇప్పుడు అలా కాదు, మీరు వస్తుంటే భగవత్ సాక్షాత్ రామానుజులాగా వస్తుంది, మీరు ఆశీర్వదిస్తే చాలు, మీ ఆశీర్వాదమే మేము విజయం అందుతుంది అని కొందరు మాట్లాడుతుంటే నిన్న మొన్న జరిగిన సినిమాల్లో నిజంగా ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నా అంటే, ఆ రోజు ఎన్టీ రామారావు గారు మేకప్ వేసుకొని బయటికి వస్తే పాదాభివందనాలు చేసేవాళ్ళు. అలాగే నాకు షూటింగ్లో నేను రామానుజుల అవతారం వేసుకొని బయటికి రాగానే పాదాభివందనాలు చేసేవాళ్ళు. అంటే ఇది అంత ఈజీ కాదు. అంటే ఈ సినిమా రంగంలో సినిమా తీయాలనే ప్యాషన్ ఎంత గొప్పదో, సినిమాని మేకింగ్ చేయడం కూడా ఎంతే కష్టం, ఇది ప్రజల్లోకి తీసుకెళ్లడం అంతే కష్టం. మరి ఇందిరా గారి కృషి తప్పకుండా ఈ సినిమా మంచి పేరు తేవాలి. ఆయన త్వరలో ఇంకో సినిమా కూడా అప్పుడే రెడీ చేసుకున్నాడు. ఆయన ఎంత ప్యాషన్ ఉండాలి ఆయనకి. సో నిజంగా గ్రేట్ ఇందిరా గారు. నాకు ఓ రోజు చెప్పారు, సార్ మీరు రెండు వేల నాలుగు మూడులో సినిమా షూటింగ్ చేసినప్పుడే నేను మీ షూటింగ్లోకి వచ్చేవాడిని సార్ అన్నాడు. నాకు చెప్పినప్పుడు ఆనందపడ్డాను. ఓ నేను సినిమా షూటింగ్ చేస్తుంటే ఇలాంటి ఇందిరా లాంటి వాళ్ళు ఎంతో మంది వచ్చి ఉంటారు, ఇందిరాలాగా ఎంతో మంది సినిమాలు తీసి ఉంటారు. సో వాళ్ళు ఎంతో మందిని మనం గుర్తుపెట్టుకున్నారు. గ్రేట్ అండి, really thank you very much. ఆ రోజు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నన్ను ఒక ఫాలో అవుతున్నారు, ఏకలవ్యుడిలాగా గురువును పెట్టుకొని విద్య నేర్చుకున్నట్టుగా. So great, all the best. And ఈ సినిమా డెఫినెట్గా మీ అందరికీ టెక్నీషియన్లకి పేరు తేవాలని మరొకసారి ఇది చేస్తూ thank you very much. త్వరలో భారీగా రిలీజ్ చేయండి. All the best.
మీ స- మీ సలహా ఉండాలా?
కళను నమ్ముకుని ఇన్ని సంవత్సరాల నుండి ఈరోజు సినిమా తీయడం అనేది ఆషామాషి కాదు, అది అందరికీ తెలుసు. బట్ ఇవాళ ఇవాళ రెండో సినిమా రిలీజ్ చేసి ప్రొడక్షన్ నెంబర్ త్రీ కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. సార్, మీ మాటల్లో కొద్దిగా తెలియజేయండి సార్.
అందరికీ మీడియా మిత్రులందరికీ thanks అండి. నాకు వచ్చిన అవకాశం ఇచ్చిన ఫ్రెండ్స్ అందరికీ thanks. ఏం చెప్పమంటే ఏం అర్థం కావట్లా. ఏదో చిన్న ప్రయత్నం చేసి ఆ సినిమాకి ఫస్ట్ సినిమా డేటింగ్ అనే సినిమా చేసి రిలీజ్ చేసా ఓటీటీలో. ఇది సెకండ్ సినిమా. దీన్ని నెక్స్ట్ జూన్లోకి రిలీజ్ చేయడం ప్లాన్ చేస్తున్నాను. సాయి వెంకట్ సారు మొన్న పోస్టర్ లాంచ్ చేశారు, ఈ సినిమా కూడా ట్రైలర్ లాంచ్ చేశారు. సార్ thank you sir, మంచి సపోర్టింగ్. ఈ మధ్య చిన్న సినిమాలకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు, కొంతమంది చేస్తాం కొంత చేయట్లేదు, కొంత కొంచెం చిన్న చూపు చేస్తున్నారు. నేను ఇండస్ట్రీ నుంచి ఎప్పటి నుంచి ఉన్నాను, ఇరవై సంవత్సరాల నుంచి ఒక కెమెరామెన్గా ఒక సినిమా డైరెక్షన్ చేశాను, అందుకే లేదు సార్ ప్రొడ్యూసర్గా చేశాను. కానీ ఈ సినిమా కూడా కథ నమ్ముకున్నాం కాబట్టి, ఇది తప్ప మాకేం లేదు కాబట్టి సినిమా నమ్ముకున్నాం కాబట్టి ఫస్ట్ సినిమా చేసాం, పర్వాలా. సెకండ్ సినిమా కూడా అంత అయిపోయింది. ఏదో పోట్లాడుతున్నాను, కష్టాలు పడుతున్నాను, ఇది కూడా సక్సెస్ అవ్వాలని చూస్తున్నాను.
ఇక్కడ మా రైటర్ రాజు వచ్చాడు. ఈ సినిమాకి కథ చాలా చక్కగా అందించాడు. ఆయన బ్యాక్ బోన్గా ఈ సినిమా నాకు మంచి, నేను చెప్పుకోవడం గొప్పతనం కాదు, డీటెయిల్ చేసిన తర్వాత చూసుకుందాం. మన అక్కడ ఒలి గారు కూడా సినిమాలు మంచిగా క్యారెక్టర్ చేశారు. అలాగే బాలాజీ కూడా thanks అన్న వచ్చినందుకు. ఈ ఎండలో బాగా కష్టపడి వచ్చావు నా కోసం. నువ్వు పెద్ద హీరో, నువ్వంటే ఇంకా నీ వాల్యూ తెలిసింది కొన్ని రోజుల తర్వాత నువ్వేంటో అది. Thank you అందరికీ. ఒకసారి బాలాజీ మాట్లాడతాడు.
యమకంత్రి హీరో అండి ఈరోజు మామూలు కాదు. యమకంత్రి అంటే ఒకప్పుడు ఎలా ఉందంటే యమలోకంతో ఒక ఫ్యాంటసీ నడిచేది. ఈరోజు మళ్ళీ ఆ ఫ్యాంటసీని మనకి అందించబోతున్న త్వరలో. సార్, ఈ యొక్క చిత్రం గురించి మీ యొక్క అభిప్రాయం?
ఇది యమకంత్రి గురించే.
Horror dreams sir, యమకంత్రి గురించి టైం ఉంది కదా, మీరు యమకంత్రి ఆ సంగతి తెలుసు అందరికీ.
డ్రీమ్స్ మూవీకి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా సుస్వాగతం, అందరికీ నమస్కారం. ఈ horror dreams అనేది ట్రైలర్ చూశాను. చూస్తున్నంతసేపు మళ్ళీ ఇంకొకసారి చూడాలనిపించింది. మగవాళ్ళు మగాళ్ళు రొమాన్స్ చేసుకుంటే చూడరు, కానీ ఒక ఆడ అమ్మాయి ఇంకొక అమ్మాయి కలిసి రొమాన్స్ చేస్తుంటే కళ్ళ మూయకుండా చూశాను. చాలా బాగుంది. సినిమా చూస్తున్నంతసేపు మా ఇందిరా గారిలో ఒక వర్మ గారు కనిపించారు. మొన్న ఒక సినిమా చేశారు వర్మ గారు, ఆ సినిమా లాగా ఇది కూడా బాగుంది. కథ విషయానికి వస్తే ఏముందో తెలియదు కానీ రొమాన్స్ మాత్రం బాగా చేశారు. horror dreams, ఆ డ్రీమ్లో వీళ్ళు చేసే రొమాన్స్ కానీ హత్యలు కానీ చాలా బాగుంది. దీనికి మా మన రాజుగారు రైటర్గా వర్క్ చేశారు. ఆయన చాలా సినిమాలు గోస్ట్గా వర్క్ చేశారు. ఆయన అనుభవం మొత్తం కలిపి చూపించేశారు ఇప్పుడే. మరి దాచుకున్నాడో మిగతా ఉందో తెలియదు, ఇక్కడైతే కొంత చూపించేశాడు. సో బాగుంది ఈ సినిమా. రిలీజ్ అయ్యి మంచి డబ్బులు రావాలి. ఎందుకంటే ఇప్పుడు అతను ఎన్నో కష్టాలు పడి ఇప్పుడు ఏడదాకా వచ్చాడు మన ఇందిరా గారు. సో సాయి వెంకట్ గారు కూడా దీనికి నేనున్నానని సపోర్ట్ చేశారు. ఆయన ప్రతి చిన్న సినిమాకు కూడా నేనున్నానని సపోర్ట్ చేస్తారు. ఆయన బ్లెస్సింగ్ వల్ల ఈరోజు ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. పోస్టర్ లాంచ్ కూడా సారే చేశారు, ఇప్పుడు సినిమా లాంచ్ కూడా చేస్తున్నారు. సో డెఫినెట్గా ఆయన హ్యాండ్ చాలా మంచిది. ఎందుకంటే గతంలో నా సినిమాలు కూడా ఆయన సారు రిలీజ్ చేశారు, అవి కూడా మంచి హిట్ అయినాయి. ఒకరితో ఒకప్పుడు వెంకట్ తల్వేలు, నైస్ గై, చాలా సినిమాలు. సో డెఫినెట్గా ఈ సినిమా మంచి లాభాలు, horror dreams అనే సినిమా మంచి లాభాలు తెచ్చి ఇందిరా గారికి ఇంకొక సినిమా తీసే శక్తిని ఇవ్వాలని దేవుని కోరుకున్నాను. Thank you.
మన కామెడీ రాబోయే కాలం కామెడీ కింగ్ ఒలి గారు ఈ సినిమాతో చాలా అందరు తెలిసిద్ది ఆడియన్స్కి. మంచిగా నెక్స్ట్ ఇంకా ఇండస్ట్రీలో ఇంకో బ్రహ్మానందం. ఒకసారి మాట్లాడండి ప్లీజ్.
నమస్కారం సార్, నా పేరు హిమావల్లి, నాది గుంటూరు. సినిమా మీద ఇంట్రెస్ట్తో యాజ్ నాకు తెలిసిన ఒక ఫ్రెండ్తో నేను కలవడం జరిగింది. ఆ ఫ్రెండ్ ఎవరో కాదండి, ఇంద్ర గారే. నాలోని నటుడిని గుర్తించి నువ్వు ఖచ్చితంగా చేయగలుగుతావని చెప్పి చెప్పి చూపించారండి. అయితే నాకు కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది. అంటే ఏదో చిన్న సినిమా ఒకటి చేసామని కదండి, ఆ యాక్టింగ్ చేస్తుంటే వాళ్ళు చెప్పే విధానంలో అలా అలా చేసుకుంటూ వెళ్ళిపోయాం. కానీ చూస్తే చాలా బాగా వచ్చింది అనిపించింది. ఇలాంటి వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తి అనుమానాలు ఉంటే కనుక ఖచ్చితంగా విజయం సాధిస్తారండి. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన అంత సపోర్ట్గా ఉంటారు. ఇందిరా అనే వ్యక్తి చిన్న సినిమాల వ్యక్తి కానీ నాలాంటి వ్యక్తి చిన్న ఆర్టిస్టుల్ని ప్రోత్సహించి ఇవాళ మంచి సినిమాలు తీశారంటే ఈ హర్రర్ డ్రీమ్స్ చిత్రంలో మాత్రం ప్రతి ఒక్క వ్యక్తి ఒక డ్రీమ్లోకి వెళ్ళిపోతాడండి ఖచ్చితంగా. ఆ డ్రీమ్లో మేల్కొన్న తర్వాత తెలుస్తుంది, ఒరే నేను కూడా డ్రీమ్లోకి వెళ్ళొచ్చానే అని చెప్పి. అంత ఫ్యాంటసీలో ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే మంచి ముగ్గురు అమ్మాయిలు అలేఖ్య, అవంతిక, సాక్షి, ఈ ముగ్గురితో కూడా మంచి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ తీసుకున్నారు. కథ పరంగా కానీ స్టోరీ పరంగానే మనకి ఇక్కడ రాజు గారు అంటే నేను చెప్తాను జూనియర్ త్రివిక్రమ్ ప్రసాద్, త్రివిక్రమ్ గారితో పోల్చొచ్చండి. ఎందుకంటే ఆ యొక్క చెప్పే విధానము, చేపించుకునే విధానం అంత బాగా చేసుకొచ్చారు. స్టోరీ కానీ స్క్రీన్ ప్లే కానీ అంత బాగా తీసుకొచ్చారు. దీన్ని మీరు తెర మీద చూసి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆశీర్వదించి మా చిత్రాన్ని ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. ఈ యొక్క కార్యక్రమంలో లయన్ వెంకట గారు మాకు ఎంతో సపోర్ట్గా ఉన్నారు. ఈ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని చెప్పి సదా కోరుకుంటున్నాను sir. Thank you, thank you very much.